నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వెంకటాపురంలో ఘనంగా శ్రీ కామధేను పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం. కడపలోని పోలీస్ శిక్షణా కేంద్రంలో పోలీస్ సిబ్బందికి యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. చిత్తూరు జిల్లా పలమనేరులో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో తొంభై మూడవ భగవద్గీత సప్తాహం. సత్యసాయి జిల్లా గొట్లూరులోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన. వనపర్తి జిల్లా మర్రికుంటలోని మర్రికుంట తాండా కమ్యూనిటీ హాల్లో విజయవంతంగా అఖండ మౌన ధ్యానం. ఇక వివరాలకు వెళ్తే, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ మండలం వెంకటాపురంలో శ్రీ కామధేను పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. స్వాగ్ ఫౌండర్ పరిణితి పత్రి శ్రీ కామధేనువు పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ శ్రీ కామధేనువు పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ పిరమిడ్ నిర్మాణంతో ఈ పరిసర ప్రాంతమంతా మంచి శక్తివంతమవుతుందని తెలియజేశారు. అందరూ ధ్యానం చేయాలని, శాకాహారులుగా మారాలని ఆకాంక్షించారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు. ఆ తర్వాత నిర్వహించిన కార్యక్రమంలో స్వాగ్ ఫౌండర్ పరిణితి పత్రితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞాన సందేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
దానికి అందరికీ స్వాగతం. ఇవాళ మనందరం కలిసి దీన్ని ఆరంభించుకుంటున్నాము. ఈ ప్రాంతంలో ఈ పిరమిడ్ ఈ ప్రాంతాన్ని అంతా ఎనర్జైజ్ చేయాలని చెప్పేసి, శుద్ధిపరచాలని చెప్పేసి, అందరూ శాకాహారులు అవ్వాలని చెప్పేసి, అందరూ ధ్యానులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ చక్కని కామధేను పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని మనం ప్రారంభ ప్రారంభించబోతున్నాం. అది.
పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, జాగార జగత్ కి, జాగార జగత్ కి, జాగార జగత్ కి. Thank you.
అందరూ గట్టిగా క్లాప్స్ ఇవ్వండి మేడంకి. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి.
పిఎస్ఎస్ఎం కడప మాస్టర్లు కడపలోని పోలీస్ శిక్షణ కేంద్రంలో కొత్తగా నియమితులైన పోలీస్ సిబ్బందికి నలభై వారాల పాటు ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం కడప అధ్యక్షులు శేషారెడ్డి, పైమా యువ మాస్టర్లు మురళి, సంజీవిలు పాల్గొని పోలీస్ శిక్షకులకు యోగాసనాలు, ధ్యానంలో శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా యోగా, ధ్యానం విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత యోగాసనాలు, ధ్యానం చేయించారు. డీఎస్పీ కరీం సమక్షంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో పోలీసులు పాల్గొన్నారు.
ఎంత సౌఖ్యము ధ్యాన జీవితము. మరొకసారి మనం ధ్యానంలో, ధ్యాన సముద్రంలో మునుగుదాం మిత్రులారా. అందరూ హాయిగా కూర్చునవలెను. గదిని చీకటి చేసుకోవాలి. కుర్చీలో కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు మిత్రులారా. గోడకు ఆనుకొని కూర్చోవచ్చు. స్థిర సుఖం ఆసనం, సుఖమైన స్థిరమైన ఆసనం తీసుకుని మిత్రులారా, కాళ్లలో కాళ్ళు పెట్టుకుని, చేతుల్లో చేతులు పెట్టుకుని, వేళ్లలో వేళ్లు పెట్టుకుని హాయిగా కూర్చుని కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచుదాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస ఉంచుదాం. ధ్యానమనగా శ్వాసానుసంధానం ద్వారా చిత్తవృత్తి నిరోధం. ధ్యానమనగా చిత్తవృత్తి నిరోధం ద్వారా విశ్వశక్తి ఆవాహనం. ధ్యానమంటే విశ్వశక్తి ఆవాహనం ద్వారా నాడీ మండల శుద్ధి. ధ్యానమంటే నాడీ మండల శుద్ధి ద్వారా దివ్య చక్షు ఉత్తేజితం మిత్రులారా, దివ్య చక్షు ఉత్తేజితం.
వనపర్తి జిల్లా కేంద్రంలోని వెంగళరావు కాలనీలో పిరమిడ్ మాస్టర్లు సుకన్య, సుమతి, సత్యం నిర్వహణలో ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జ్ఞానేశ్వరి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. తాను గత ఆరు సంవత్సరాలుగా ధ్యానం చేస్తూ శాకాహారం తీసుకుంటూ సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉన్నానని తెలియజేశారు. సర్వ సమస్యలు తొలగిపోవాలంటే ధ్యానం, శాకాహారం తప్పనిసరి అని స్పష్టం చేశారు. అనంతరం నిర్వాహకులు సుగుణ బ్రహ్మయ్య, బాలమనమ్మ అరవై ఒకటవ పెళ్లి రోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రాజేశ్వరి, శ్రీలత, అంజనమ్మ, సత్యం, గణేష్, ఆంజనేయులు, జీవి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా గంటావూరు పలమనేరులో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో తొంభై మూడవ భగవద్గీత సప్తాహం ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో నాలుగవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు బీసీ బాలాజీ అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ఇమం వివస్వతే యోగం
ఇవం విషయతే యోగం
ప్రోక్తవానహమవ్యయం
భోక్తవారమ్యం
వివస్వాన్ మనవే ప్రాహః
వివస్వాదపహవే పాదః
మనురిక్ష్వాకవే అబ్రవే.
మనువిచార్తవర్తవే.
మరి ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు అనమాట. ఏమంటే ఇమం వివస్వతే యోగం. వివస్వతే అంటే ఎవరు? సూర్యభగవానుడు. మరి ఈ యోగాన్ని ఇమం, ఈ యోగాన్ని వివస్వతే యోగం, ఈ యోగాన్ని నేను సూర్యుడికి చెప్పాను. ఎవరు చెప్పారు? పరమాత్మ. ఈ యోగాన్ని సూర్య భగవానుడు చెప్పాడు. మరి సూర్య భగవానుడు ఏం చేశాడు? అది మనువుకి చెప్పాడు. సూర్య భగవానుడు ఈ జ్ఞానాన్ని తెలుసుకొని ఎవరికి చెప్పాడు? మనువుకి చెప్పాడు అనమాట. మనువు ఎవరికి చెప్పాడు అంటే ఇక్ష్వాకుకి చెప్పాడు. ఇక్ష్వాకు అనే మహారాజుకి చెప్పాడు అనమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నాము, ఈరోజు జ్ఞానం తెలుసుకుంటూ ఉన్నాము. మీకు నేను చెప్పినవన్నీ గుర్తు లేకపోయినా ఒకటో రెండో గుర్తుంటాయా లేదా? ఉంటాయి కదా. మరి అది మీరు ఎవరికైనా చెప్తారు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్య ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సృష్టి యావత్తు భగవంతుడు ఏమి వ్యాపించి ఉన్నాడు. మరి వారి యొక్క హృదయంలో కూడా భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు కూడా ఏం చేస్తాడు? వానితో మాట్లాడిస్తున్నాడు. భగవంతుని ఆజ్ఞ లేకుండా అదంతా జరుగుతుందంటారా? భగవంతుని ఆజ్ఞతోనే వాడు ఆ గుణంలో ఉండి అది జరిపిస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఆ మనిషిని నువ్వు క్షమించకపోతే ఏమవుతుంది? మనకు మాత్రం నష్టమే. వాడు చేసిన కర్మకు వాడు అనుభవిస్తాడు. అనుభవించుకోకుండా ఎవడు తప్పించుకోలేడు. ఈ భూమి పైన పుట్టిన ఎవడైనా సరే తప్పులు చేసే వాళ్ళు తిరిగి వాడు అనుభవించే తీరుతాడు. ఆ అనుభవించేటప్పుడు నువ్వెందుకు పదే పదే వాడిపైన నువ్వు బురద చల్లదా? ఏది చల్లదు, క్షమించేసి భగవంతుడు అన్నీ చూసుకుంటాడు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మర్రికుంటలోని మర్రికుంట తాండా కమ్యూనిటీ హాల్లో అఖండ మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత స్వర్ణలతారెడ్డి మాట్లాడుతూ ధ్యానం బ్రహ్మర్షి పత్రీజీ ఇచ్చిన వరమని, ప్రతి ఒక్కరూ పత్రీజీ చూపిన ధ్యాన బాటలో నడవాలని పిలుపునిచ్చారు. గ్రామ గ్రామాన పిరమిడ్ స్థాపన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్ర పాల్గొని ధ్యానులకు చక్కటి సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పాపపుణ్యాల గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన మార్గంలో నడిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ప్రేతాత్మ అనే అతను ఈ జీవుణ్ణి నిలబెట్టి, నువ్వు కింద లోకాల్లో నువ్వేం చేశావు, ఏ ఏ కర్మలు చేశావు, పుణ్యకర్మలు చేశావా, పాపకర్మలు చేశావా, ధర్మంగా నడిచావా, అధర్మంగా నడిచావా, న్యాయంగా అధర్మంగా, ఏ విధంగా నువ్వు ఏ ఏ విధంగా నువ్వు సాధన చేశావు, ఏ విధంగా నడుచుకున్నావు, నువ్వు దాన్ని బట్టి నీకు యమధ యమధర్మరాజు నీకు శిక్షలు నిర్ణయించడం జరుగుతుంది.
ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండున జగిత్యాల పట్టణంలో నిర్వహించనున్న మెగా శాకాహార ర్యాలీలో పాల్గొనాలని ఆహ్వానిస్తూ నిజామాబాద్ జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు జగిత్యాల పిరమిడ్ మాస్టర్లు. ఇందులో భాగంగా జగిత్యాల పిరమిడ్ మాస్టర్లు రమ, లక్ష్మణ్ రెడ్డి, ఆంజనేయులు నిజామాబాద్ జిల్లాలోని బోధన్, ఆర్మూర్లో పర్యటించారు. జగిత్యాలలో ఫిబ్రవరి ఇరవై రెండున నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను ఆహ్వానించారు.
బ్రహ్మర్షి
జై బోలో పత్రి మహారాజ్ కి.
బ్రహ్మర్షి పత్రీజీ
ఈ భూమి మీద గొప్ప ప్రణాళికతో వచ్చారు. ఏ జీవి కూడా ఏ వ్యక్తి చేత హింసించబడకూడదు అన్న నినాదంతో పత్రిజీ జన్మస్థలంలో ఈరోజు అందరికీ ఆహ్వానించడానికి వచ్చాము. మరి ప్రపంచమంతా ఈ భూమి మీద మానవులందరూ శాకాహారులు కా అయ్యే వరకు ఈ భూమి మీద నేను ఇంకా ఉంటాను అని చెప్పి ప్రమాణంతో శాకాహార జగత్ రావాలి, ప్రతి జీవి కూడా స్వేచ్ఛగా ఆనందంగా జీవించాలన్న సంకల్పంతో ఈ నెల ఇరవై రెండున జగిత్యాల జిల్లాలో జరిగే మెగా శాకాహార ర్యాలీకి పత్రిజీ జన్మస్థల్ మరి అందరికీ ఆహ్వానించడానికి వచ్చాము. చలో జగిత్యాల, చలో జగిత్యాల, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, బ్రహ్మర్షి పత్రిజీకి, బ్రహ్మర్షి పత్రిజీకి.
చలో జగిత్యాల, చలో జగిత్యాల, జై, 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 జై.
ఈ నెల ఇరవై రెండు, ఈ నెల ఇరవై రెండు, ఈ నెల ఇరవై రెండు అహింస ధర్మానికి, అహింస ధర్మానికి, శాకాహార జగత్ కి, బ్రహ్మర్షి పత్రిజీకి.
చలో జగిత్యాల, చలో జగిత్యాల, చలో జగిత్యాల, జై, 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 జై.
Thank you.
Thank you.
Tirupati spiritual society ఆధ్వర్యంలో తిరుమలలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే విషయాల గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. కాళహస్తి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వసుదైక కుటుంబం పిరమిడ్ ధ్యాన ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కాళహస్తి దక్షిణ కైలాసంలో గల సుభాష్ పత్రిజీ ధ్యాన ఆశ్రమంలో ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ధ్యాన శివోహం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుండి పదహారవ తేదీ రాత్రి పది గంటల వరకు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ధ్యాన శివోహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు.
మహాశివరాత్రి సందర్భంగా చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం గోవిందపురంలోని శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనంలో ఫిబ్రవరి పదిహేనున ధ్యాన పరిచయ కార్యక్రమం నిర్వహిస్తున్నారు పిరమిడ్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు లింగోద్భవ సమయంలో మహాధ్యానం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో Shri Govinda pyramid valley spiritual trust సంస్థాపక వ్యవస్థాపకులు పట్టు బాల భాస్కరానంద, అత్తూరు దామోదర్ రెడ్డి, మాస్టర్ లింగేశ్వర్, మాస్టర్ సునీతా కుమారి పాల్గొననున్నారు. స్వయంభూ శ్రీ పులిగుంటేశ్వర స్వామి దేవస్థానం పెనుమూరు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. బ్రహ్మర్షి పిరమిడ్ మెడిటేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఫిబ్రవరి పదిహేను, పదహారు ధ్యానం, సజ్జన సాంగత్యం, శివరాత్రి జాగరణ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి పదిహేను రాత్రి తొమ్మిది గంటల నుండి పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. తమిళనాడులోని తిరువళ్లూరు జిల్లా కోనేటంపేట గ్రామంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన బృందావన ప్రారంభోత్సవం ఫిబ్రవరి పదిహేనవ తేదీ జరగనుంది. ఉదయం పది గంటలకు పిరమిడ్ ప్రారంభోత్సవం జరుగును. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం చే వేణుగాన ధ్యానం నిర్వహించబడును. Senior pyramid master Bhagavad Gita Balaji చే ధ్యాన జ్ఞాన బోధన నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అల్పాహారం, ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు మాస్టర్లు అయ్యప్ప, తేజోవతి, కోనేటంపేట గ్రామ పెద్దలు, పిరమిడ్ మాస్టర్లు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కేంద్రంలోని కన్యకా పరమేశ్వరి సత్రంలో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ్ గారిచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం ఫిబ్రవరి పదిహేనున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.